అందరికీ నమస్కారం. ఈరోజు మరో మంచి కథ. చదువు మధ్యలో...ఏదో...కాస్త. ఆ కాస్త ఏంటో విందామా? నాన్నగారికి మరోసారి ట్రాన్స్ఫర్ అయింది. ఆ ఊళ్ళో మంచి స్కూల్ లేదని మమ్మల్ని తాతగారింట్లో ఉంచి చదివించాలని నిర్ణయించారు. అన్నయ్య నేను యాజలి స్కూల్లో చేరాం. మా ఇంటికి స్కూల్కి మట్టి గోడే అడ్డు. ఆ గోడ కూడా గొప్పదేమీ కాదు. నాలాగా పరికిణి వేసుకున్న ఆడపిల్లలు కూడా అమాంతం దూకేయచ్చు. దక్షిణం వైపు స్కూలు. ఒక పాత ఇంటిని స్కూలుగా మార్చారు. చుట్టూ పెద్ద సావిడ్లు కట్టి మట్టి గోడలతో రూములుగా విభజించారు. నీలం తెలుపు యూనిఫామ్ కుట్టించి స్కూలుకి పంపింది అమ్మమ్మ. గేటు దాకా దిగబెట్టి మళ్ళీ గోడ దగ్గరికి వచ్చి, భద్రంగా చేరావుగా, వెళ్ళి క్లాసులో కూర్చో అని చెప్పింది. మా ఇంటి పక్కనే నా క్లాసు. ప్రేయర్ అయి మేం క్లాసులోకి రాగానే తాతయ్య వచ్చారు. పిల్లలను ఓసారి చూసి వెళ్దామని వచ్చాను అని చెప్పి నన్ను అన్నయ్యని చూసి వెళ్ళారు. మరి కాసేపటికి దక్షిణం వాకిట్లో నిలబడి, అమ్మడు విజయ, బావున్నావా అమ్మా అని అరిచింది అమ్మమ్మ. నేను మాస్టారి వంక చూశాను. ఆ బాగానే ఉందండి అని సమాధానం చెప్పారు మాస్టారు. ఎవరది? సీతాపతి మాస్టారా? మా నాయనే, మా తండ్రే. ఆ ముక్క దానిచేతే చెప్పిస్తే వెళ్ళి పని చేసుకుంటాను బతిమాలింది. నువ్వే చెప్పు అన్నారు మాస్టారు. నేను బాగానే ఉన్నానమ్మమ్మా అని చెప్పాను. సోషల్ పీరియడ్లో వెంకటాచలం మాస్టార్ని, ఆ తరువాత క్లాసులో తెలుగు మాస్టార్ని నా యోగక్షేమాలు అడుగుతూనే ఉంది అమ్మమ్మ. ఆ వేళటికి స్కూల్ అయిపోయింది. పొద్దున్నే అన్నం వండేది అమ్మమ్మ. పచ్చడి పెరుగు వేసుకుని సుష్టుగా తిని స్కూల్కి వెళ్ళేవాళ్ళం. మర్నాడు సోషల్ క్లాస్లో మాస్టారు పాఠం చెప్తూ ఉండగా మా ఇంట్లోంచి చిలకడదుంప కాలుస్తున్న వాసన వచ్చింది. నోట్లో నీళ్లూరాయి. పాఠం తలకెక్కలేదు. ఇంటికొచ్చాక ఆ మాటే చెప్పాను అమ్మమ్మతో. నీకేమిటి, నాకు బాధ అనిపించింది. వేడివేడిగా బిడ్డలకి పెట్టలేకపోతున్నాను కదా అని దిగులేసింది అంది అమ్మమ్మ బాధగా. మరెలా అమ్మమ్మ, మన కష్టాలు తీరే దారే లేదా అన్నా. నీ బుర్ర పాదరసం, నువ్వే ఏదో మార్గం చూడు అంది అమ్మమ్మ. ఆవిడకి నా మీద అంత నమ్మకం ఉన్నప్పుడు మరి ఏదో ఉపాయం ఆలోచించాలి కదా. సరే చూద్దాంలే అని హామీ ఇచ్చాను. మర్నాడు వేరుశనక్కాయలు వేయిస్తున్న వాసన రాగానే నిలబడి, సార్ గొంతెండిపోతోంది, మా ఇంటికెళ్ళి మంచినీళ్లు తాగి వస్తాను అన్నాను. ఇంటికెందుకమ్మా, స్కూల్లో కుండలో ఉన్నాయిగా తాగు అన్నారు మాస్టారు. ఆ మూల కుండల దగ్గరికి వెళ్లేలోగా ఇటు మా ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చేయొచ్చు అన్నాను వినయంగా. సరే వెళ్ళు అన్నారు మాస్టారు.
ఆయన మాట నోట్లో ఉండగానే గోడ దూకి ఇంట్లోకి వెళ్ళి శనక్కాయలు తిని మంచినీళ్లు తాగి స్కూల్కి వచ్చేసాను మళ్ళీ. పెన్సిల్ ముళ్ళు విరిగింది, చెక్కుకు వస్తాననో, కడుపులో నొప్పిగా ఉంది, కస్తూరి మాత్ర వేసుకొస్తాననో గంటకు ఒకసారి ఇంటికొచ్చి కాస్త నోరాడించి మళ్ళీ వెళ్ళేదాన్ని. ఇటు నేను ఇలా చేస్తుంటే అమ్మమ్మ కూడా ఆవిడ వంతు సాయం చేసేది. గోడ దగ్గరికి వచ్చి, ఎవరది, రామకృష్ణ మాస్టరా? బాగున్నావా నాయనా? చాలా రోజులైంది చూసి. భార్యా పిల్లలు కులాసాయేనా? బెల్లు అవగానే మా మనవరాల్ని పంపిస్తే 4 నిమ్మకాయలు పంపిస్తాను అంటే, బెల్లయ్యేదాకా ఎందుకు పిన్నిగారు, ఇప్పుడే పంపిస్తాను అన్నారు మాస్టారు. ఇంటికెళ్ళి 2 సున్నుండలు, 2 వేయించిన గుమ్మడి వడియాలు తినేసి నిమ్మకాయలు తీసుకుని వచ్చేశాను. అరటిదూట ఇస్తాననో మునక్కాళ్ళు ఇస్తాననో అంటే వెంటనే నన్ను పంపించేసేవాళ్ళు. నెల రోజులు అలాగే జరిగిపోయింది. రోజుకు 4-5 సార్లు ఇంటికి వచ్చిపోయేదాన్ని. ఆదివారం అమ్మొచ్చింది. ఈ ఊరి నీళ్లు దీనికి బాగా పడ్డట్లున్నాయే, బుగ్గలు వచ్చి బాగుంది అని ఆనందపడింది. మరో 10 రోజులు గడిచేసరికి అమ్మకి అనుమానం వచ్చింది కాబోలు. దగ్గర కూర్చోబెట్టుకుని, ఏమ్మా 3 పూటల అన్నం కాక మధ్యలో ఏమైనా తింటున్నావా అని అడిగింది గారంగా. ఆ ఏం తింటాను, రోజంతా చదువుతూనే సరిపోతుంది. ఏదో పని మీద ఇంటికి వచ్చినప్పుడు కాస్త తింటాను. పొద్దున పూట సున్నుండ, కజ్జికాయ, కారపూస నోట్లో వేసుకుంటాను. సాయంత్రం కూడా అంతేలే. పోతే శనక్కాయలు, చిలకడ దుంపలు, మొక్కజొన్న కండెలు, జామ పళ్ళు ఇవన్నీ దేవుడు మన కోసం సృష్టించిన పిండి వంటలు. అవి ఎలాగూ తినాలి అన్నాను. మండిపడిందమ్మ. అదేం తిండే బకాసురుడి బంధువులాగా, సిగ్గుగా లేదు నీకు అని తిట్టింది. వెంటనే అమ్మమ్మని పిలిచాను. చాలే ఊరుకో, ఎదిగే పిల్ల, ఆ మాత్రం తినకపోతే ఎట్లా? ఆ స్కూల్లో పాఠాలు చదివేసరికి శోష వస్తోంది దానికి అని ఒత్తాసు పలికింది అమ్మమ్మ. శోష కాదు, పూటుగా తిని భుక్తాయాసంతో నిద్ర వస్తోంది దానికి. రేపటి నుంచి మధ్యలో ఇంటికొచ్చినట్లు తెలిసిందో కాళ్ళు విరగ్గొడతా అంది అమ్మ. చాలే, ఏమిటా మాటలు, తల్లి దిష్టి తప్పకుండా తగులుతుందంటారు. ఈ చేత్తోనే కాస్త ఉప్పు దిగదుడిచి పారేయ్ అంది అమ్మమ్మ. అది కాదమ్మా, స్కూల్లో పాఠాలు కష్టంగా ఉన్నాయి, ఆ మాత్రం తినకపోతే నీరసం వస్తుంది నాకు అన్నాను. పాఠాలు కష్టంగా ఉంటే కష్టపడి చదువుకోవాలి, అంతేగాని గంటకోసారి చిరుతిళ్ళు తింటూ ఉంటే వస్తాయా పాఠాలు? నీ బులిబుచ్చికపు కబుర్లన్నీ నా దగ్గర సాగవు అని గట్టిగా కోపడింది అమ్మ.
అంతేకాదు, ఓసారి స్కూలుకు వెళ్తే మధ్యలో రాకుండా చూడమని తాతయ్యతో చెప్పింది. దాంతో నా రాకపోకలు బంద్ అయ్యాయి. అంత మాత్రాన మేమెందుకు ఊరుకుంటాం? మర్నాడు పొద్దున్న ఇన్ని చిరుతిళ్ళు కాగితంలో కట్టి ఇచ్చింది అమ్మమ్మ. అవి పుస్తకాల సంచిలో పెట్టుకుని పెద్ద మరచెంబుతో నీళ్లు తీసుకుని స్కూలుకు వెళ్ళాను. ఏమిటమ్మా ఇది, యాత్రకు వెళ్తున్నట్లు ఈ మరిచెంబెందుకు అని మాస్టర్ అడిగారు. స్వవిషయాలు పరాయి వాళ్ళకేం చెప్తాం, అందుకే నాకు మామూలు నీళ్లు పడవు, కాచి చల్లార్చి తెచ్చుకుంటాను అని చెప్పేశాను. ఏం చేస్తాం మరి, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు. అదండి కథ. ఈ కథని పొత్తూరి విజయలక్ష్మి గారు రచన చేశారు. మీరంతా ఈ కథని విని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. అందరికీ ధన్యవాదాలు. రేపు మరో మంచి కథతో.